కల్వకుర్తి పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ ముందున్న తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర కల్వకుర్తి బీఆర్ఎస్ పార్టీ తరపున ధర్నా. దేవుళ్లపై ఒట్టేసి ఆగస్టు 15లోగా రైతులకు 100% రుణమాఫీ చేస్తామని ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ సర్కార్ రైతన్నలను, ప్రజలను, ఆ దేవుళ్లను మోసం చేస్తారని మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ విమర్శించారు. రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలనే డిమాండ్తో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఆదేశాల మేరకు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 100% రుణమాఫీ చేస్తామని ప్రకటించిన రేవంత్ సర్కార్ ఇప్పటి వరకు కేవలం పావలా వంతు కూడా మాఫీ చేయలేదన్నారు. ఒకవైపు రుణమాఫీ చేయకపోగా రైతు బంధు ఊసే ఎత్తడం లేదన్నారు. అయితే ఇప్పటి వరకు 17,933 కోట్లు విడుదల చేసినట్లు చెప్తున్న ప్రభుత్వం రైతుల ఖాతాలో మాత్రం 7,500 కోట్లు మాత్రమే వేసిందన్నారు. ఆ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ 31,000 కోట్ల రుణమాఫీ చేసినట్లు చెప్పి సాయంత్రం బ్యాంకర్స్ మీటింగ్ లో మాత్రం 7,500 కోట్లు అని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు.
అన్న అన్న ఒక్క నిమిషం అన్న, అట్లే.
వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా మన కల్వకుర్తి పట్టణంలో ఒక నిరసన కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మిత్రుడు మన కల్వకుర్తి మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు విజయ్ గౌడ్ గారు.
వాళ్ళకి నేను ఇస్తా, ఎవరు కావాలో ఫోటో.
మన పెద్ద మనుషులు చాలా అనుభవంతో చెప్పింది ఏంటంటే, ఎద్దు ఏడ్చినా వ్యవసాయం బాగుపడదట, రైతు ఏడ్చినా రాజ్యం బాగుపడదట. ఇక ఈ కాంగ్రెస్ వాళ్ళకు మూడింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ 66 లక్షల మందికి రైతు రుణమాఫీ కావాలి. కానీ వాళ్ళు ఇప్పటి వరకు చేసింది 17,300 కోట్లు మాత్రమే. ఈ 17,300 కోట్లలో 7,500 కోట్లు మాత్రమే ఇప్పుడు బ్యాంకులో పడ్డాయి, మిగతా వల్లే. 66 లక్షల ఖాతాదారులు ఎవరైతే రైతులు బ్యాంకులో లోన్ తీసుకున్నారో వాళ్ళ లెక్క ప్రకారం 27 లక్షల మందికి ఇస్తున్నారు.
అంటే ఈ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల ముందు, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు ముందు 45,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పింది. ఒక 10 రోజుల తర్వాత 40,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. మళ్ళీ దాని మీద ఒక కమిటీ వేసారు. కమిటీ వేసి దాంట్లో IT కట్టేళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేళ్ళు, ఉద్యోగస్తులు, లేకుంటే ఆ విధంగా రేషన్ కార్డు లేనోళ్ళు, ఆధార్ కార్డు లేనోళ్ళు అన్ని లెక్క తీసి 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పింది. చివరకు చూస్తే 3 దఫాలుగా 1,00,000 రూపాయలు, 1,50,000, 2 లక్షల రూపాయలు, 3 దఫాలుగా చూస్తే 17,300 కోట్ల రూపాయలకే వచ్చింది. అంటే ఇది ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఇది దళారీ ప్రభుత్వమా, దగాకోరు ప్రభుత్వమా, ఈ గ్యారెంటీలు అంటే గ్యారెంటీ చేసేటువంటి ప్రభుత్వం ఒకసారి మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. 75,000 తెచ్చి 1,00,000 రూపాయలు చేసినటువంటి ఘనత మన కేసీఆర్ గారిది. మనం మోసపోయినాం. రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? ఈ 1,00,000 రూపాయలతో పాటు అందరికి తులం బంగారం పెడతా, తులం బంగారం పెట్టేంత వరకు ఎవరు కూడా పెళ్లిళ్ళు చేసుకోకూడదు అని చెప్పిండు. పెళ్లిళ్ళు చేసుకోకపోతే మగపిల్లలు ఆడపిల్లలు ఊరుకుంటారా? ఊరుకుంటారా? ఊరుకోరు. ఇక విధులేని పరిస్థితుల్లో మళ్ళీ పెళ్లిళ్ళు చేసుకున్నారు. తులం బంగారం మాత్రం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట తప్పింది, అవునా? అదేవిధంగా మన రైతు బంధు 10,000 ఇస్తామంటే ఆయన రైతు భరోసాని పేరు పెట్టి 15,000 ఇస్తాడు. వచ్చిందా ఒక్కరికన్నా? రైతు భరోసా పేరు 15,000 వచ్చిందా? కౌలు రైతుకు 12,000 ఇస్తామన్నది వచ్చిందా? రాలేదు. అదేవిధంగా రైతు బీమా వచ్చిందా? 24 గంటల కరెంటు కరెక్ట్ వస్తుందా? తర్వాత బోనస్ వడ్లకు మద్దతు ధర 500 పెంచిస్తానని ఇచ్చిందా? ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఈ ఆసింగి పంట మన రైతాంగం పండించే పంట 30 లక్షల మెట్రిక్ టన్నుల పంటను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేసింది. ఈ 30 లక్షల మెట్రిక్ టన్నుల పంటలో 1,100 కోట్ల రూపాయల కుంభకోణం చేసింది. కాంగ్రెస్ వాళ్ళు 1,100 కోట్ల రూపాయలు కుంభకోణం చేసింది. అంటే రైతుల పొట్టగొట్టిరు, రైతులకు ఇచ్చేటువంటి బోనస్ ఇవ్వలేదు. 30 లక్షల మెట్రిక్ టన్నులే 1,100 కోట్ల రూపాయలు వాళ్ళు కుంభకోణం చేసినట్టే మనం ఒక్కొక్కసారి 3 లక్షల మెట్రిక్ టన్నులు కొన్నాం. ఇక్కడ కుంభకోణం జరిగిందా? ఎక్కడ చూసినా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసాం, ఎంఎస్పి ఇచ్చాం, వెంట వెంటనే బ్యాంకులో జమ చేసాం, రైతుకు ఇబ్బంది కాకుండా చేసాం. కాబట్టి రైతాంగం మొత్తం కూడా మీరందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రైతు అంటే పెద్ద రైతు కానీ, చిన్న రైతు కానీ, లేకుంటే మధ్యతరగతి రైతు కానీ, రైతుకు భూమి ఉంటుంది, వ్యవసాయం ఉంటుంది, రైతు కష్టపడాలి, రైతు పెట్టుబడి పెట్టాలి, రైతు విత్తనాలు కొనుక్కోవాలి, రైతు ఫర్టిలైజర్ కొనుక్కోవాలి, కూలీలకు డబ్బులు ఇవ్వాలి, ట్రాక్టర్ దున్నడానికి డబ్బులు ఇవ్వాలి, ఏ రైతుకైనా ఖర్చు ఉంటుంది. మన కేసీఆర్ ఆ విధంగా చూడలేరు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున రెండు పంటలు కలిపి 10,000 రూపాయలు ఇచ్చి, అంటే ఒక్కొక్క పంటకు 7,600 కోట్ల రూపాయలు రైతు బంధు కింద ఇచ్చాడు. ఆ విధంగా సంవత్సరానికి 15,200 కోట్ల రూపాయలు కేసీఆర్ గారు ప్రతి ఒక్క రైతుకు ఇచ్చినటువంటి ఘనత మన కేసీఆర్ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం విడదీసి పరిపాలించు, విడదీసి పాలించు, రైతుల మొత్తం కూడా డివైడ్ చేయి, ఆ విధంగా వర్గాలుగా రైతుల మధ్య రైతులకు చిచ్చు పెట్టి ఈ విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి రోజులు దగ్గర పడ్డామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఏ రాష్ట్రంలో చూసినా 80% మంది రైతాంగమే ఉన్నారు. 80% కుటుంబాలు వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాయి. ఆ విధంగా వ్యవసాయం మీద ఆధారపడి ఎన్నో కష్ట నష్టాలు కూర్చి, ఎన్నో సమస్యలతోటి, ఆర్థిక ఇబ్బందులతోటి కాయ కష్టం చేసి చెమటోడ్చి ఈరోజు రైతులు పంట పండించి ఇలా మొత్తం కూడా రాష్ట్రానికి దేశానికి అన్నం పెడుతున్నారంటే అటువంటి రైతులకు అన్యాయం చేస్తే రైతులు ఊరుకుంటారా? ఏమ్మా వేరమ్మా, రైతులు ఊరుకుంటారా? నీ పేరేం పేరు తల్లి? నాగమ్మ. ఏ ఊరు? రూపాయలు మాయం చేసిరు. కేసీఆర్ మనకు రైతు బంధు ఇవ్వాలని చెప్పి 7,500 కోట్ల రూపాయలు పెడితే ఆ 7,500 కోట్ల రూపాయలు మాయం చేసిరు. రైతు బంధు కూడా ఇస్తలేరు. ఈ విధంగా ఈ ప్రభుత్వం మొత్తం కూడా మోసపాడంతో ఈరోజు ప్రజలు మోసం చేస్తూ, మాయ చేస్తూ, మభ్య పెడుతూ, మాయమాటలతో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత ఈరోజు ఈ ప్రభుత్వం అనేక రకాలుగా వైఫల్యం చెందిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా ఆ మేనిఫెస్టో మీకు పంపిణీ చేస్తాం. కాంగ్రెస్ ఇచ్చినటువంటి మేనిఫెస్టో 6 గ్యారంటీలు కాదు, 6 గ్యారంటీలు. ఇప్పుడే మన సత్యం చెప్పినట్టుగా 13 హామీలు, దానికి తోడు 420 పథకాలు, 420 కాంగ్రెస్.
కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కసారి మనం అందరూ కూడా కార్యకర్తలము, నాయకులము, విద్యావంతులము, ప్రతి ఒక్కరు కూడా చదువుకొని ప్రజలకు విడమర్చి చెప్పి అవగాహన కల్పించవలసిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది. వారం రోజుల్లో మిగతా వారికి డబ్బులు వేస్తామంటారు. వాళ్ళ నుంచి కాదు, వాళ్ళ తరం కాదు, వాళ్ళ తాత తరం కాదు, వాళ్ళ డబ్బులు కూడా లేరు, అదే డబ్బులు కూడా లేవు. అన్ని మోసపడతో ఈరోజు మళ్ళొకసారి మొప్పెట్టడానికి చూస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనం పోరాటం చేస్తే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప. శ్రీశ్రీ గారు చెప్పారు, మనం పోరాటం చేస్తూనే ఉండాలి, యుద్ధం చేస్తూనే ఉండాలి. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు ఈ ప్రభుత్వాన్ని నిద్రపోకుండా, కంటికి నిద్రపోకుండా మనమందరం కూడా ఎప్పటికప్పుడు ముళ్ళుగా తెలుసుకొని పడవలసిన బాధ్యత ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనమందరం కూడా మరి మన పార్టీని కాపాడుకోవాలి, మన నాయకులను కాపాడుకోవాలి. ముఖ్యంగా ఇలా సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అనే భావనతోటి మనం పనిచేయాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.